పొద్దున వచ్చినాం ఆరు గంటలకి, ఈడ పొలం లాస్ట్ అయింది, మొత్తం వేసినాం, అయిపోయింది ఇక.
ఆ.
లైక్ చేయండి వీడియో మొత్తం చూసి. సెల్లు లైట్ పెట్టుకొని పోదాం.
అంతే అంటావా? తప్పదంటావా? ఈ మడి ఈ మడి అయిపోవాలి, మనం పోవాలనా?
తప్పదు ఇక, ఈ మడి అయిపోవాలి. ఒకటైతే అయిపో కనపడదని. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, అన్నం తింటున్నాం. రెండు మళ్ళీ అయితే వేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Santhosha Mudhiraj. చాలా చీకటి పడ్డదాకా ఈ పొలం నాటేసామండి. మొత్తం కంప్లీట్ చేయాలనేసి చాలా చీకటి అయింది మాకు. సెల్ లైట్ పెట్టుకొని వెళ్ళాము ఇంటికి. కొంచెమే ఉంది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ వేరే చేలు లేవు వేయడానికి. ఈ పొలం చుట్టూ ఎన్ని జంతువులు ఉన్నాయో, ఆవులు, బర్రెలు, గడ్డివాము చాలా రకాల ఉన్నాయి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రోజు ఒకరోజు చేసే పని మొత్తం ఈరోజు ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళు one point eight K subscribers అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. మీరు ఫుల్ వీడియోస్ కూడా చూస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళందరూ చూస్తారట. ఇంటి పాడు దగ్గరకు వస్తాడు.
కరిగట్టు ఇప్పుడే అవుతుంది, ఇంకా ట్రాక్టర్ దున్నలేదనేసి నారు పనిచేసే అబ్బాయితో వీడియో తీయించాను. తర్వాత ట్రాక్టర్ వెళ్ళిపోయినాక నారు పనిచేస్తున్నాడు చూడండి. బండి మీద ఇద్దరు చేను వాళ్ళే, వాళ్ళు బండి మీద లుంగలు వేసింది చేను వాళ్ళే. వాళ్ళిద్దరు లుంగలు వేసినాక బండి అంగో ఆ మడి మొత్తం పనిచేశాడు. ఆ అక్క లుంగలు పనిచేస్తుంటే మిర్రులు గుంజుతుంది చేనక్క. మేమైతే మునుముకు వచ్చినాం నారు తీసినాక. ఇక్కడ చాలా వర్క్ ఉంటుంది నాటు వేసేటప్పుడు రైతుకి. ఆ రోజంతా ఫుల్ శ్రమ. మేమైతే నాటుకు వంగుతున్నాము. అక్క మిర్రులు గుంజేసి బంద్ చేసి మా వెనకాల లుంగలు సరిచేస్తుంది.
అక్క.
అటు సైడు బండి మీద వేసింది ఈ లుంగలు. వరి కర్ర వరి కట్టల్ని లుంగలు అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఆ మడి వాటినేమో మడికట్లు అంటారు. ఇక్కడ కనిపించే పొలం అంతా ఒక్క రోజులో వేసినాము మేము నాటు. ఆ రోజు చీకటి అయింది. ఇక్కడ కొంగలన్నీ వాలినాయి చూడండి. ఇటు సైడు పొలం అయితే చాలా బాగుంది. మేము ఇప్పుడు లంచ్ టైం అయింది కాబట్టి మధ్యాహ్నం ఇంకా అన్నం తినడానికి వెళ్తున్నాం.
అక్కడ ట్రాక్టర్ దున్నుతున్నాడు. పైనుంచి కిందికి వేసుకొచ్చామండి. ఇప్పుడు మేము అన్నం తినొచ్చేలోగా ఈ మళ్ళన్నీ ఆయన అందియాలి మాకు. గొర్రు కొట్టడం అయిపోవాలి.
ఏం కూరక్క?
హాయ్, ఉల్లిగడ్డ, కోడిగుడ్డు, చిక్కుడుకాయ, టమాటా.
నీది
దొండకాయ.
చెప్పురి.
దొండకాయ.
ఫుల్ వీడియోలో పోతుంది. అత్తమ్మలా ఏం కూరలు చెప్పురి. ఇంకా వరం కింద కూడా కూసురు. అలా
ఇక్కడ ఒక బావి ఉంది. బావిలోకి మోటార్ ద్వారా నీళ్లు పెడుతున్నారు. నీళ్లు వేస్ట్ అయితాయనో ఏమో తెలియదు. ఈ బావి చూపిద్దామని వీడియో తీశాను. వీడియో మొత్తం బోరు కొట్టకుండా ఒక పాట పాడతాను. దాదాపు పొలం దగ్గర పడింది. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగుల దినదందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఇక్కడ నా మును అయితే అంకుల్ వేస్తుండు. ఆ చేను ఆయన అందిస్తుంటే ఇంతసేపు మందు చల్లిండు, వర ఆ లుంగలు అందించిండు. నా మును వేస్తుండు, ఎంత బాగా వేస్తుండో. మాకైతే చీకటి అయింది ఫ్రెండ్స్, చూడండి.
అలా ఆకిలి లేదా ఏం లేదు, పోయాంగానే చేసుడేనా?
పొద్దున వచ్చినాం ఆరు గంటలకి.
ఆ,
ఎట్టమని ఏం చేస్తారు?
పొలం లాస్ట్ అయింది, మొత్తం వేసినాం, అయిపోయింది ఇక.
ఆ?
లైక్ చేయండి వీడియో మొత్తం చూసి.
ఎక్కడదమ్మా?
అగో మొత్తం చూపించానా అటు.
బార బార వేసుకురారు వెళ్తే చీకట్ల తెగ చేసుకొని రాత్రు. కలరావాలా? కలరావాలి.
ఆ, అటే పెట్టాం.
ఇద్దరు మాటలు పడుతున్నాయి అన్న.
చీకటైనా తీయాలి ఇక, వెయ్యాలి నాటు. మేము చీకట్లో ఎట్లా పోవాలనో ఏమో ఇంటికి.
చీకట్లో ఎట ఎట సంతోషం ఎట పోదాం?
ఎట్లా అన్నా సెల్లు లైట్ పెట్టుకొని పోదాం.
అంతే అంటావా? తప్పదంటావా? ఈ మడి ఈ మడి అయిపోవాలా, మనం పోవాలనా?
తప్పదు ఇక, ఈ మడి అయిపోవాలి.
నడువురి అలా మజాకులు ఆడద్దు.
చీకటి అయితే అయిపో కనపడదని ఇప్పుడే తీస్తున్న పూర్తి వీడియో.
ఈడికొస్తారు మళ్ళా రా నడువురి. బాట కనపడదంటారు. కన్ను పెట్టుకో అక్కడ ఉన్నావమ్మా?
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ మరి. జై జవాన్, జై కిసాన్.